సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియను దుష్క్రియలు చేయుదురు. ఆలస్యం అమృతం విషం అని అన్నట్టు తప్పులు చేసేవారందరూ కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. దేవుని మనస్సు, ఆయన ఎలాంటి వారు. దుష్క్రియకు, ఒక తప్పుకి, దుష్క్రియకు ఏకవచనం చూడండి అక్కడ. దుష్క్రియకు, చెడ్డ పనికి, ఒక తప్పు చేసామనుకోండి, తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచు చూచి. తప్పు చేసిన వెంటనే శిక్ష అమలు జరగటం లేదు కదా. అబద్ధం ఆడగానే నోరు పడిపోవడం, తప్పుగా నడవడం వల్ల కాళ్ళు ఇరిగిపోవడం, ఇలాంటివన్నీ వెంట వెంటనే జరుగుతుంటే అసలు ప్రపంచంలో తప్పులు జరగవేమో అనుకుంటాను. ప్రపంచంలో తప్పులు అనేవి జరగవు. దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఈసారికి విడిచిపెడదాం. నేను చేసిన తప్పులకి ఒక సహోదరుడు సహోదరుని పట్ల తప్పులు చేసినప్పుడు ఎన్నిసార్లు క్షమించమన్నాడు?
డెబ్బై ఏళ్ళు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు.
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. మత్తయి సువార్త
పద్దెనిమిదో అధ్యాయం
పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి,
పేతురు గారు యేసుప్రభు దగ్గరకు వచ్చి అంటున్నారు, ప్రభువా,
ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల
నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల
నేనెన్ని మార్లు అతని క్షమింపవలెను?
నేను ఎన్ని మార్లు అతనిని క్షమించాలి?
ఏడు మారుల మట్టుకా అని అడిగాను.
ఏడు మారులు మట్టుక. ఏడు మారులు మట్టుక అని ఎందుకు అడిగాడు?
దానికి మరో కనెక్షన్ ఉంది. నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా మరలా లేస్తాడు అని దేవుడు అన్నాడు కనుక, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేచును.
తిరిగి లేచును. సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయం
సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం
పదహారవ వచనం.
పదహారవ వచనం.
నీతిమంతుడు ఏడు మార్లు పడినను
నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేచును.
తిరిగి లేచును.
ఇది మనసులో పెట్టుకొని పేతురు గారు యేసుప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం.
ఏమని అడుగుతున్నాడు? ప్రభువా,
నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల
నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేస్తే నేను ఎన్ని మార్లు అతనిని క్షమించొచ్చు అని అడిగితే, అని అడుగుతూ ఏడు మార్లు మట్టుకా అని అడిగాను.
నేను ఎన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు ఏడు మార్ల మట్టుకా అని అడిగాను.
అంటే ప్రసంగి గ్రంథంలో సొలొమోను గారు రాసినట్టు నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేచిపోతాడని ఉంది కదా, కనుక నేను ఏడు మార్లు క్షమించొచ్చా నా సహోదరుడిని అని అన్నాడు.
అందుకు యేసు,
అప్పుడు యేసు అంటున్నాడు, అది పాత నిబంధన. సొలొమోను రాయించింది, రాసింది పాత నిబంధన గ్రంథములోనిది. అది క్రొత్త నిబంధన ఆరంభం మత్తయి సువార్త. మత్తయి సువార్త క్రొత్త నిబంధన ఆరంభం. ఈ క్రొత్త నిబంధన ఆరంభం వచ్చేసరికి అనేక ఆజ్ఞలు మారిపోయాయి. ఆ మారిపోయిన దానిలో ఇది కూడా మారింది. ఏమని మారిందంటే,
ఏడు మార్ల మట్టుకే కాదు,
ఏడు మారులు మట్టుకే కాదు పేతురు,
డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకని.
డెబ్బది ఏళ్ళు, డెబ్బై సంవత్సరాలు మట్టుకు నువ్వు క్షమిస్తూనే ఉండాలంటే మనిషి బ్రతుకు కాలమంతా నువ్వు క్షమించాలి.
డెబ్బై అని ఎందుకు అన్నాడు? దానికి మళ్ళీ కనెక్షన్ ఉంటుంది. బైబిల్ కూడా అంతా కూడా ఒక కనెక్టింగ్ సర్క్యూట్. అది చాలామందికి అర్థం కాదండి. Bible answer to the Bible.
Bible.
బైబిల్కి బైబిలే సమాధానం చెప్పాలి. బయట ఎతకండి, ఊహించినవి చెప్పకండి, తొందరపడి మాట్లాడకండి బైబిల్ విషయంలో. ఎన్నేళ్ల మట్టుకు?
డెబ్బై ఏళ్ల మార్లు మట్టుకు.
డెబ్బై సంవత్సరాల మట్టుకు క్షమించవచ్చు అన్నాడు. డెబ్బై సంవత్సరాలు అంటే జీవితకాలమా? యావరేజ్గా మనిషి బ్రతికే కాలం బైబిల్లో రాయబడింది.
కీర్తనల గ్రంథం
కీర్తనల గ్రంథం
తొంభైవ అధ్యాయం
తొంభైవ అధ్యాయం పదిహేనవ వచనం.
పదియవ వచనం. కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయం పదియవ
కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయం పదిహేనవ వచనం.
పదియవ వచనం. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు.
అదండి మా ఆయుష్కాలము డెబ్బై ఏళ్లే. దేవుడు మాకు ఇచ్చిన ఆయుష్కాలం డెబ్బై ఏళ్లే. మరి డెబ్బై ఏళ్ళు అంటే ముందెందుకు చచ్చిపోతున్నారంటే నీకు పోయే కాలం అంతే కదా. డెబ్బై ఏళ్ళు ఇచ్చాడు, నువ్వు ముందెందుకు చచ్చిపోయావు? నువ్వు నువ్వు నీ నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుని పోయావు అంతే. దేవుడు తీసుకోవటం వేరు, మనిషి పోవటం వేరు. నీ అనారోగ్య కారణాలు యావరేజ్ ప్రపంచ మానవాళి జీవిత జీవిత కాలం యావరేజ్ ఎనభై ఎనిమిది వందల కోట్ల మంది గురించి మాట్లాడతాను, ఇదేదో ఒకరిద్దరి గురించి కాదు. మనిషి బ్రతికే కాలం డెబ్బై ఏళ్ళు. కనుక పేతురు ఏమని అడిగాడు యేసుప్రభు యేసుప్రభుని?
ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన యెడల
ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పుదము చేస్తే నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి?
నేనెన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగాను.
ఏడు మార్లు మట్టుకా అని అడిగాడు.
అందుకు యేసు,
అందుకు యేసు అంటున్నాడు, ఏడు మారులు మట్టుకే కాదు నాయనా, డెబ్బది ఏళ్ల మట్టుకు నువ్వు క్షమించాలి.
ఏడు మార్ల మట్టుకే కాదు, డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకొని.
అంటే అతని జీవితకాలం అంతా తప్పులు చేస్తాడు.
నువ్వు క్షమిస్తూనే ఉండాలి. ఏం చేస్తావు? శిక్షించేస్తావా నువ్వు? కొట్టేస్తావా నువ్వు? నీకు అధికారం లేదు దేవుడు. అనేస్తావా నువ్వు? నీకు అధికారం లేదు దేవుడు. ఆడవాళ్ళలోనండి చాలా కక్షలు ఉంటాయండి. అలాగని మగవాళ్ళలో ఉండవని కాదు, అంత తీవ్ర స్థాయిలో ఉండవండి. ఆడవాళ్ళకున్న కక్ష తీవ్రత, కోపం తీవ్రత మగాళ్ళలో ఉండవు, మగపిల్లల్లో ఉండవు. తేడా వచ్చిందనుకోండి, ముఖం మార్చుకు తిరగడం, మాట్లాడకపోవటం, పిలిచినా పలక్కపోవటం, కక్ష. ఎన్ని మాళ్ళు నిన్ను క్షమించమన్నాడు?
డెబ్బది ఏళ్ల మారుల మట్టుకు.
డెబ్బై ఏళ్ళు మట్టు క్షమించు. ఆ అమ్మాయి జీవితాంతం నువ్వు క్షమించాలంటే బుస్సమంటుంది అనమాట. కక్ష లోపల పెట్టేసుకొని మాట్లాడరండి. మీరు చాలామంది అలాంటి ఉన్నారు. మంచి మనసున్న వాళ్ళు చేయొత్తండి, అలాంటి అలాంటి మనసున్నోళ్ళు చేస్తారు. కక్షలు ముఖాలు మార్చుకొని తిరుగుతారు. ఏ నీతో నాకేం మాట్లాడే. వాళ్ళ గురించి రాయబడింది ఇప్పుడు ఇది. ఏమని? సత్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగుకపోవుట చూచి, ప్రసంగం ఎనిమిది పదకొండు. సత్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగుకపోవుట చూచి దుష్క్రియకు సారీ దుష్క్రియకు సత్ తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
దుష్క్రియకు దుష్క్రియకు తగిన.
పెరిగిపోయాయి. ఒక తప్పు చేయగానే శిక్ష అమలు చేసాం అనుకోండి, పిల్లలు మారతారండి. పిల్లలు తప్పు చేసినప్పుడు కొట్టామనుకోండి, భయపడి మారతారు. కొట్టకుండా దయదలు చదిలిసాం అనుకోండి, సరేలేరా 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 అన్నారనుకోండి, ఒకటి చేయడప్పుడు నన్ను ఇక మా అమ్మ బాబు కొట్టరు అని ఎన్ని దుష్క్రియలు చేస్తారట? రెండు మూడు నాలుగు ఐదు ఆరు కాదు, డెబ్బై ఏళ్ల మట్టుకు దుష్క్రియలు చేస్తారు.